ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, నేను యెహోవానని నన్నెరుగు హృదయమును వారికిచ్చెదను. యిర్మీయా గ్రంథం 24వ అధ్యాయము 7వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే నిజముగా చాలామంది ప్రజలకు దేవుడంటే ఎవరో తెలియదు. దేవుడంటే ఒక మనిషి అనుకుంటారు, మనలాంటి ఒక వ్యక్తి అనుకుంటారు. కొందరు ఆయన లేడు అంటుంటారు, కొందరు ఆయన ఉన్నాడు అంటుంటారు. ఈ లోకము గురించి పక్కన పెడితే విశ్వాసులు అని పిలువబడుతున్న చాలామంది కూడా దేవుడంటే ఎవరో నిజముగా తెలియడం లేదు. ఎందుకు ఈ రాత్రి ఈ మాట అంటున్నాను అనంటే, తమ దేవుణ్ణి ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేస్తారని దేవుని యొక్క లేఖనములు సెలవిస్తున్నాయి. మరెంతమంది ఈ రాత్రి మనలో బలము కలిగి ఉన్నారు? మరెంతమంది మనలో గొప్ప కార్యాలు చేయడానికి, అనగా మన జీవితంలో ఉన్న పరిస్థితులను దాటుకొని ముందుకు వెళ్ళడానికి, సమస్యలను ఎదిరించడానికి, ఓటములు రాకుండా వాటితో పోరాడటానికి సిద్ధముగా ఉన్నారు. ఎవరిని కదిలించినా నాకీ బాధ ఉందండి, మాకి సమస్య ఉందండి, మాకి అనారోగ్యం ఉందండి అంటారు. దేవుణ్ణి తెలుసుకున్న తర్వాత సమస్యలు ఉండవని, బాధలు రావని, అనారోగ్యము అసలే రాదని నేను చెప్పడం లేదు. వాటిని ఎదుర్కొని పోరాడేవారముగా మనముంటాము, ఉండాలి అని చెబుతున్నాను. కొందరు అనుకోవచ్చు, దేవుడు మాకెందుకు తెలియదండి, ఏసయ్యే కదా అని అంటుంటారు. దేవుని ఎరగడము అనంటే దేవుని పేరు తెలియడము కాదు. ఆయన ఎంత బలవంతుడో, ఎంత శక్తివంతుడో, ఆయన ఎటువంటి వాడో, ఎంత కరుణగలవాడో, ఎంత దీర్ఘశాంతుడో ఖచ్చితముగా తెలిసి తీరాలి. కొందరు దేవుడేదైనా అద్భుతము చేస్తే, ఆయన వారి జీవితములో వారు అనుకోని ఊహించని కార్యము చేస్తే దేవుడు అని తెలుసుకుంటారు. ఒకసారి నతానియేలు అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడు తన యొక్క సహోదరుడైన ఫిలిప్పు పిలవడానికి వెళ్ళాడు. దేవుని యొక్క కుమారుడని నేను కనుగొన్నాను అని చెబుతాడు. అయితే నతానియేలు నమ్మడు. కాని యేసు క్రీస్తు ప్రభువారు నువ్వు అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నేను నిన్ను చూశాను అని చెప్పడముతో ఈయనకి ఎలా తెలుసు అని ఆశ్చర్యపోయి, అప్పుడు నువ్వు నిజముగా దేవుని కుమారుడవు అని అంటాడు. చాలాసార్లు మన విశ్వాసము కూడా దేవుడు చేసే కార్యాల మీద ఆధారపడి ఉంటుంది కదా. ఆయన ఏదో ఒక అద్భుతము చేస్తే దేవుడు, లేదంటే లేదు అన్నట్టుగా కొంతమంది ఉంటారు. ప్రియులారా, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు మా దేవుడు ఈ అగ్నిగుండములో నుండి రక్షింపకపోయినా మాకు దేవుడే, ఆయన శక్తిమంతుడే, ఆయన బలవంతుడే అని రాజుతో వారు కరాఖండిగా చెప్పేశారు. ఈ రాత్రి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యము వినుచున్న మనము కూడా ఆ విధముగా దేవుని గురించి తెలుసుకోవాలి. అయితే నతానియేలుతో ఒక మాట యేసయ్య చెప్పారు, నీవు వీటికంటే గొప్ప కార్యాలు చూస్తావు, ఆకాశము తెరవబడుటయు దేవుని యొక్క దూతలు మనుష్య కుమారునికి పైగా ఎక్కుట దిగుటయు చూస్తారు అనంటే ఆయన పరలోక మార్గమని మనము కూడా తెలుసుకోవాలి. కానీ మనలో చాలామంది దేవుడంటే ఎవరో నిజముగా తెలుసుకోలేకపోతున్నారు. చిన్నపిల్లలకు ముఖ్యమంత్రి ఎవరు అని అడిగితే చెప్తారు, ప్రధానమంత్రి పేరు చెబుతారు. ఎందుకంటే వారికి వారి పాఠశాలలో నేర్పిస్తారు కాబట్టి. ముఖ్యమంత్రి అంటే మనలాంటి వ్యక్తే అనుకుంటారు. కానీ ముఖ్యమంత్రికి ఉండే అధికారాలు ఏంటో, ఏమి చేయగలడో అని వారికి తెలియదు. ఈ రాత్రి కొంతమంది విశ్వాసుల పరిస్థితి ఈ విధముగానే ఉంది. దేవుని యొక్క శక్తి ఏంటో తెలుసుకోవాలి. అప్పుడే వారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు, చూస్తారు కూడా. పౌలు భక్తుడు అంటున్నాడు, నేను క్రీస్తును గూర్చి జ్ఞానము తెలుసుకోవడానికి లాభమైన వాటిని నష్టముగా ఎంచుకొనుచున్నాను అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీలో ఉన్న బలహీనత ఇంకా పోవడం లేదా? అంటే నీ సమస్యల నుండి ఇంకా నువ్వు బయట పడలేకపోతున్నావంటే, కుటుంబంలో శోధనలు ఇంకా అలాగే ఉన్నాయి అనంటే, నీ జీవితంలో శాంతి సమాధానము లేదు అనంటే, నువ్వింకా సరిగ్గా దేవుడంటే ఎవరో తెలుసుకోలేకపోతున్నావు. ఆయన సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఈ లోకాన్ని సృజించిన సృష్టికర్త, ఆదియు అంతమును అయినవాడు అని ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు తెలుసుకోవాలి. ఆయన మన జీవితాలను బాగు చేయగలడని తెలుసుకోవాలి. బలహీనులకు బలాభివృద్ధిని కలగజేయవాడు అని తెలుసుకోవాలి. జ్ఞానులను సిగ్గుపరచుటకు అజ్ఞానులను ఏర్పరచుకున్నాడు అని కూడా తెలుసుకోవాలి. లేని వాటిని సైతము ఉన్నట్లుగా చేయగలడని కూడా మనము తెలుసుకోవాలి. ఆ హృదయము మనకివ్వమని మనము దేవుణ్ణి అడగాలి, దేవుణ్ణి ప్రార్థించాలి. అప్పుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న నీవు ఏ విషయాన్ని బట్టి కలవరపడవు, బాధపడవు, దిగులు చెందవు, ధైర్యముగా జీవిస్తావు. కాబట్టి దేవుడు ఈ రాత్రి ఈ విన్న మాటలను మన హృదయములో ఫలభరితముగా చేయలాగున విన్న వాక్యమును బట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో ఒక్క నిమిషము నిలవబడి ఉండి కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించినట్లయితే మనమందరము కలిసి దేవుని సన్నిధిలో ఆయన సహాయము కొరకు, ఆయన కృప కనికరముల కొరకు ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ మహిమ కలిగిన సర్వోన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచారు, బలపరిచారు, ఆదరించారు, ప్రోత్సహించారు తండ్రి. అందును బట్టి మీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. ప్రభువా, నీవే దేవుడవని అయా తెలుసుకునేటటువంటి హృదయాన్ని కూడా తండ్రి మీరు మాకు అనుగ్రహిస్తారని ఈ రాత్రి వాక్య భాగము ద్వారా సూటిగా స్పష్టముగా మాతో మాట్లాడి అయా మమ్మల్ని బలపరిచిన మీ నామాన్ని బట్టి మరొక మారు కృతజ్ఞతలను తెలియజేసుకుంటున్నాం. తండ్రి, ఎందరైతే బిడ్డలు మిమ్మల్ని నమ్ముకున్నారో, మీరే దేవుడని విశ్వసిస్తున్నారో వారికి కూడా తండ్రి మీ యొక్క శక్తి ఏంటో, అయా మీకున్న అధికారం ఏంటో బిడ్డలకి రాత్రి అయా మీరు తెలియజేసిన విధానాన్ని బట్టి మీకే కృతజ్ఞతా వందనాలు. అయా మీరు ఎలాంటి వారో, ఎంత శక్తిమంతుడో మాకు తెలిస్తే దాన్ని బట్టి కూడా మేము కలవరపడమని, దేన్ని బట్టి కూడా మేము బాధపడమని, అన్ని విషయాల్లో మేము ధైర్యము కలిగి జీవిస్తామని అయా వాక్యము ద్వారా మీరు సెలవిచ్చిన విధానానికే కృతజ్ఞతలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ఏ బిడ్డ ఏ సమస్యతో పోరాడుతూ మీ పాద సన్నిధిలో మీ వైపు చూస్తున్నారో ప్రతి శోధన నుండి బిడ్డలకు విముక్తిని కలిగించి ప్రతి బిడ్డకు ధైర్యమును దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణములో మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. క్షేమకరమైన ప్రయాణాన్ని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను రాత్రి జ్ఞాపకము చేసుకుని మా కోసము గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో తాకి బిడ్డలకు స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి నైనా. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారికి కావలసిన సమస్తమును సమకూర్చి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డకు రేపటి నూతన దినమున నూతన ఉద్యోగాలు దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొంచున్నాం. విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. బిడ్డలకు కావలసిన మంచి ఆరోగ్యము, జ్ఞానము, జ్ఞాపక శక్తిని మెండుగా దయచేసి బిడ్డలు కుడికి గాని ఎడుమకు గాని తొలగిపోకుండా వారి చేపట్టుకుని మీరే సరైన మార్గములో నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నా తండ్రి కన్నీరు విడుస్తూ ఈ రాత్రి మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి నైనా. ప్రతి ఆర్థిక బంధకాన్ని వారి జీవితాల నుండి తొలగించి బిడ్డలకు శాంతిని, సమాధానాన్ని దయచేయమని వేడుకొనుచున్నాం. కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర ప్రాంతాలలో, దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. వ్యాపారాలు చేసుకుంటున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. అయ్యా, స్థిరమైన ఉద్యోగాలు, స్థిరమైన వ్యాపారాలు బిడ్డలకు దయచేసి వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి అయ్యా వారిని, వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరిచి ఒంటరితనము వారి నుండి దూరము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని కొరికి రాత్రి ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. అయ్యా, వారి చుట్టూ మీ అగ్ని కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకునండి. ప్రతి బిడ్డ గర్భాన్ని ముట్టి ప్రతి బిడ్డ దుఃఖాన్ని సంతోషముగా మార్చమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు, వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకుని రాత్రి ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. అయా, దీవించండి, ఆశీర్వదించండి, బలపరిచి అయా ప్రపంచంలో ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆయా ప్రాంతాలకు బిడ్డలను నడిపించి వారి ద్వారా ఆ చోట అయా మీ రక్షణ సువార్త అందించబడి అనేకులు ఆ రక్షణ సువార్తను విని అయ్యా మీ రక్షణ మార్గము వైపు నడిపించేటటువంటి కృపను ఆ బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి అయా ఒంటరిగా జీవిస్తున్న బిడ్డల కొరకును ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకోండి నైనా. అయా కావలసిన సహాయము బిడ్డలకు దయచేసి మీరే బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. సొంత గృహాల కొరకు ఆశ కలిగి అయ్యా మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న, వివాహాలు జరగక, సరి అయిన సంబంధాలు దొరకక అయా కన్నీరు వెడుస్తూ మీ వైపు మీ సహాయం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా నా తండ్రి రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ఈ రాత్రి ప్రతి బిడ్డను మీ పరిశుద్ధ హస్తాలకు అప్పచెప్తున్నాను. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోనండి. ఏ బిడ్డ ఏ అక్కర, ఏ అవసరత, ఏ లోటు, ఏ కన్నీరు, ఏ అక్కర, ఈ ఆపదలో మీ వైపు చూస్తూ వారి ప్రార్థన విన్నపాలను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో నాకైతే తెలియదు తండ్రి. అయ్యా ప్రతి బిడ్డ హృదయ అంతరంగాన్ని ఎరిగిన దేవుడవైంటున్నావు. వారి దుఃఖాన్ని చూసే దేవుడవైంటున్నావు. వారి కన్నీటిని తుడిచే దేవుడవైంటున్నావు. వారి అక్కరలో తోడుగా ఉండే దేవుడవైంటున్నావు. వారి లేమిని తీసివేసే దేవుడవైంటున్నావు. వారి బంధకాలను, వారి కట్లను తెంపే దేవుడవైంటున్నావు. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోనండి. దేవా, ఏ బిడ్డకు ఏది అవసరమో ప్రతి న్యాయమైనటువంటి కోరికను తీర్చి బిడ్డలను తృప్తిపరిచి మీ కృపలో భద్రపరచమని వేడుకొంచున్నాం. అయ్యా ప్రాముఖ్యముగా ఈ గాఢాంధకారమైన చీకటిలో నా తండ్రి మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున సురక్షితంగా భద్రపరిచి మీ చిత్తమైతే, మీరు అక్కడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించి అయా ఘనపరిచే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.